3 నెలలుగా జీతాలు ఇవ్వడం లేదనే ఆగ్రహంతో సంస్థ ఉద్యోగుల్లో కొందరు తాము పనిచేస్తున్న software సంస్థ సీఈఓని కిడ్నాప్ చేశారు. జూబ్లీహిల్స్ లో ఈ ఘటన జరిగింది. అపహరణకు గురైంది ఇనార్బిట్ మాల్ ఎదురుగా ఉన్న టీ హబ్ లో గిగ్లియా సంస్థ సీఈఓ రవిచంద్రారెడ్డి. ఆయన జూబ్లీహిల్స్ లోని హుడా కాలనీలో నివసిస్తున్నారు. ఈ నెల 10న రాత్రి ఇంట్లో స్నేహితుడు మోహన్, తల్లి మాధవితో కలిసి రవిచంద్రారెడ్డి డిన్నర్ చేస్తుండగా ఆయన ఇంటి ముందు ఓ కారు ఆగింది. అందులోంచి దిగిన కొందరు నేరుగా ఇంట్లోకి ప్రవేశించారు. రవిచంద్రారెడ్డి మోహన్ను బలవంతంగా తమతో తీసుకుపోయారు. రవిచంద్రారెడ్డి కారును కూడా తీసుకెళ్లారు. మాధవిని ఇంట్లోనే నిర్బంధించారు. మరుసటి రోజు మధ్యాహ్నం ఇంట్లో నుంచి బయటపడ్డ మాధవి ఘటనపై జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు cell phone signal, CC footage ఆధారంగా నిందితులు కార్లు బెంగళూరు హైవే మీదుగా వెళ్లినట్టు గుర్తించారు. రవిచంద్రారెడ్డి మోహన్లను నాగర్ కర్నూలులోని ఓ హోటల్లో బంధించినట్టు తెలియడంతో పోలీసులు అక్కడికి వెళ్లి ఇద్దరిని సురక్షితంగా రక్షించారు. రవిచంద్రారెడ్డిని అపహరించింది ఆయన సంస్థలో పనిచేస్తున్న 8 మంది ఉద్యోగులను గుర్తించి వారిని అదుపులోకి తీసుకున్నారు. రవిచంద్రారెడ్డి software ఉద్యోగం ఇస్తానని 1500 మందిని నియమించుకున్నారని, అందరికీ శిక్షణిచ్చి 3 నెలలుగా ఉద్యోగం చేయించుకున్నారని, జీతాలు ఇవ్వలేదని నిందితులు ఆరోపించినట్టు తెలుస్తోంది.